Hi hello welcome back to my channel Sonujuhi's kitchen. ఇవాల్టి వీడియోలో బెస్ట్ అండ్ పర్ఫెక్ట్ టమాటా నిల్వ పచ్చడి ఎండతో పని లేకుండా చాలా ఈజీగా ఈ టమాటా పచ్చడిని చేసేయచ్చు. ఇలా చిన్న చిన్న మార్పులతో చేస్తే టమాటా పచ్చడి ఆరు నెలలు కాదండి, ఏకంగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈసారి టమాటా పచ్చడి చేసేటప్పుడు ఈ స్టైల్లో చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొత్తగా వంట నేర్చుకునేవారు కూడా గిన్నె కొలతలతో ఈజీగా చేసుకునేటట్టు చేసి చూపిస్తున్నాను. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకునేలా చూపిస్తున్నాను. ఈ టమాటా పచ్చడి రైస్లోకి అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు సడన్గా ఈ పచ్చడితో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇక్కడ ఒక కేజీ టమాటాలతో చేసి చూపిస్తున్నాను. ఈ టమాటాలను తీసుకునేటప్పుడు టమాటా పండు అనేది బాగా గట్టిగా ఎర్రగా ఉన్న టమాటాలను మాత్రమే తీసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కలర్ కూడా ఎర్రగా చాలా బాగుంటుంది. టమాటాలను బాగా కడిగి తడి లేకుండా బాగా తుడిచి పక్కనుంచండి. తడి ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. తుడుచుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వలన త్వరగా టమాటాలు మగ్గిపోతుంది. ఇలా కట్ చేసుకున్న టమాటాల ముక్కలని కొలుచుకొని తీసుకోండి. మీ దగ్గర ఏ గిన్నె ఉన్నా అదే గిన్నెతో అన్నీ కొలుచుకొని తీసుకోవాలి. మీరు ఏ గిన్నెలో అయితే పచ్చడి చేస్తారో అదే గిన్నెలో టమాటా ముక్కలని కొలుచుకొని తీసుకోండి. నేను ఇలా గిన్నె కొలతలతో చెప్తున్నాను. నాకు నాలుగు కప్పుల టమాటా ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఇదే కప్పుతోటి ముప్పావు కప్పు చింతపండు తీసుకోవాలి. చింతపండుని ఇలా విడదీసి వేసేసుకోవాలి. మామూలుగా అయితే ఒక కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు అలా వేస్తారు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు చాలా సింపుల్గా గిన్నె కొలతలతో చేస్తారని ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. అదే కప్పుతోటి పావు కప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పు తగ్గించి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతోటి హాఫ్ కప్పు ఆయిల్ని పోసుకోవాలి. నేను ఇక్కడ పల్లీ నూనె వాడుతున్నాను. ఎప్పుడైనా పచ్చడి చేసేటప్పుడు పల్లీ నూనెతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోలేదనుకుంటే మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. ఉప్పు, చింతపండు, నూనె అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. టమాటా ముక్కలు, చింతపండు అనేది బాగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల మెంతులు. మెంతులు ఇంతకన్నా ఎక్కువగా వేసుకోకండి. ఎక్కువ వేసుకున్నారనుకోండి పచ్చడి చేదుగా వచ్చేస్తుంది. ఈ రెండింటిని మాడకుండా దోరగా వేయించుకోవాలి. నేను చూపిస్తున్న ఈ స్పూన్తో రెండు టీ స్పూన్లు తీసుకుంటే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోతాయి. ఇలా పూర్తిగా కలర్ మారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసిన ఈ పొడిని పక్కనుంచండి.
ఈలోపు టమాటా ముక్కలు మగ్గిపోయాయి. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా టమాటా చింతపండు అనేది బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరీ చిక్కగా ఉడికించారనుకోండి పచ్చడి గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి ఆయిల్ ఎంత చక్కగా పైకి తేలుతూ ఉందో. ఇలా కాస్త చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతోటి టమాటా ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొంతమంది టమాటా పచ్చడి చేసేటప్పుడు పసుపు వేసుకోరండి, నేనైతే పసుపు వేసుకుంటున్నాను. మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని లైట్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కాస్త బరకగా ఉంటే సరిపోతుంది. కొంతమంది మిక్సీ పట్టకుండా డైరెక్ట్గా పోపు పెట్టేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, టమాటా పచ్చడి అనేది ఒక్క పల్స్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్క నుంచి పోపు పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఏ కప్పుతో అయితే టమాటా ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ కాగిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక ముప్పై పొట్టు తీసిన వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. అలాగే ఇందులోకి ఐదారు రెమ్మల కరివేపాకును వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వలన పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి ఐదారు ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. పోపు మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి మొత్తాన్ని ఈ పోపులో వేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత ఆల్రెడీ మిక్సీ వేసి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఆయిల్, సాల్ట్ అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి చల్లారనివ్వండి. చూసారు కదండి, బెస్ట్ అండ్ పర్ఫెక్ట్ టమాటా నిల్వ పచ్చడి ఎండతో పని లేకుండా చాలా ఈజీగా చేసి చూపించాను. ఇలా చిన్న చిన్న మార్పులతో చేస్తే టమాటా పచ్చడి ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈసారి టమాటా పచ్చడి చేసేటప్పుడు ఈ స్టైల్లో చేసి చూడండి, ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేస్తుంది.
పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అనేది చక్కగా ఈ విధంగా తేలుతుంది. ఇప్పుడు వీటిని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు సడన్గా ఈ పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. కొత్తగా వంట నేర్చుకునే వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఈ కొలతలతో ఒక్కసారి పచ్చడి చేసి చూడండి, ఎవరైనా చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా చేసేస్తారు, అంత బాగా వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel Sonujuhi's kitchen. Thank you for watching.